తిరుపతి జిల్లా నాయుడుపేటలో వ్యవసాయ సహకార సంఘం చైర్మన్ డైరెక్టర్ల ప్రమాణ స్వీకార కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే డాక్టర్ నెలవల విజయశ్రీ హాజరయ్యారు. పాలకవర్గం అర్హులైన రైతులకు రుణాలు, ఎరువులు, విత్తనాలు అందించి అండగా నిలవాలని సూచించారు.
రావాల్సిందిగా కోరుకుంటున్నాను. మరి అన్నమేడు పిఎస్సి చైర్మన్ రామచంద్రారెడ్డి గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుకుంటున్నాను. డి రామచంద్రారెడ్డి గారు. మరి అదేవిధంగా మెంబర్ పి నాగరాజ గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుకుంటున్నాను. పి మునసామి బ్యాంక్ సిఇఓ గారిని వేదిక మీద రావాల్సిందిగా మనవి చేసుకుంటున్నాను. బ్యాంక్ సిఇఓ గారు.
సభ్యులు శ్రీరామ్ ప్రసాద్ గారికి మరి 6 మండలాలు 2.
వ్యవసాయ సహకార సంఘం డైరెక్టర్గా రాష్ట్ర ప్రభుత్వంచే నియమించబడిన శ్రీ పేర్కూరు గోపాలకృష్ణ అనే నేను.
కోఆపరేటివ్ వ్యవస్థ మన దేశంలోనే కాదు, ఇతర దేశాల్లో పుట్టినటువంటి కోఆపరేటివ్ వ్యవస్థ మన దేశంలో దాదాపుగా 150 సంవత్సరాల క్రితం మన ఇండియాలోకి వచ్చింది. వచ్చిన తర్వాత మనకి చిన్న సన్నకారు రైతులకి, పేద బడుగు బలహీన వర్గాల రైతులకి సేవ చేసేదానికి ఈ సహకార సంఘాలు ఏర్పాటు చేయడం జరిగింది. 1960 ముందు, అంటే నేషనలైజ్డ్ బ్యాంక్స్ రాకముందు ఈ సహకార సంఘాలు ఈ మన రైతు సోదరులకి ఎంతో ఉపయోగపడినటువంటిది. ఆ రోజు ధనికుల చేతిలో ఉన్నటువంటి డబ్బు తీసుకొని వడ్డీలు కట్టలేక ఎంతోమంది రైతు సోదరులు ఆ పొలాలను కూడా ధనికులకి ఇవ్వడం జరుగుతున్న పరిస్థితుల్లో ఈ సహకార సంఘాలను ఆ రోజు ఆ రైతులకి ఉపయోగపడతా వచ్చాయి.
ఎన్నికైన ప్రతి ఒక్కరికి కూడా అభినందనలు తెలియజేస్తున్నాను. ఈరోజు చాలా సంతోషంగా ఉంది. పెద్దలందరూ తెలియజేసినట్టు గత 10 రోజుల నుంచి మనకు పండగ వాతావరణం మొదలై పిఎస్సిఎస్ కానీ ఏఎంసీ చైర్మన్లు కానీ అందరూ ఎన్నికైనందుకు, వీళ్ళందరికీ పదవులు వరించినందుకు చాలా సంతోషంగా ఉంది. ఉయ్యాల ప్రవీణ్ గారు చెప్పినట్టు రైతు సోదరులకి అండగా నిలబడడానికి ఈ పదవులు వచ్చినందుకు మీ అందరూ అదృష్టంగా భావించాలి. మీ అందరూ కూడా రైతు సోదరులకు అనుగుణంగా పనిచేస్తూ మీకు ఇచ్చిన పదవుల్ని ఒక వరంగా తీసుకొని ఒక బాధ్యతగా రైతు సోదరుల కోసం పనిచేస్తారని గట్టిగా నమ్ముతున్నాను.
మన ఐకమత్యమే మనకు బలం. మరి అది నిరూపించారు 2024లో మన తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ. మనం అందరం కూడా సమన్వయంగా సమిష్టిగా పనిచేసిన దానివల్లనే ఆ దుర్మార్గమైన పరిపాలనని, ఆ దుష్ట పరిపాలనని, ఆ రాక్షస పరిపాలనని మరి అంతకుముందు ఇచ్చాము కానీ మనలో ఏమాత్రం ఐక్యత లేకుండా ఉంటే మనం ఎట్టి పరిస్థితుల్లో సాధించలేమని చెప్పని కూడా మనం చేస్తూ ఉండాలి. మరి మీరందరూ కూడా ఆలోచించండి. ఇప్పుడు ఎమ్మెల్యే ఎలక్షన్ తోటి అయిపోవడంలే, రేపు సర్పంచుల ఎన్నికలు వస్తున్నాయి, అదేవిధంగా ఎంపీటీసీ ఎన్నికలు వస్తున్నాయి, జడ్పీటీసీ ఎన్నికలు ఉన్నాయి. మనం ఏ విధంగా అయితే 2024లో చంద్రబాబు గారి నాయకత్వంలో నెలవల విజయశ్రీ గారిని ఏ విధంగా అయితే మనం సమిష్టిగా గెలిపించామో, రాబో ఎన్నికల్లో కూడా మనం అందరం కలిసికట్టుగా ఎవరిని అభ్యర్థిగా పెట్టినా, ఎవరిని క్యాండిడేట్గా నిర్ణయించినా చంద్రబాబు గారి నాయకత్వంలో, మరి అదేవిధంగా నెలవల విజయశ్రీ గారి ఆధ్వర్యంలో మనం అందరం కూడా కలిసిమెలిసి పనిచేయాలని చెప్పని ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు విజ్ఞప్తి చేస్తూ.